అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సినటువంటి పెండింగ్ DAPRC బకాయిలపై కేఆర్ సూర్యనారాయణ గారు కీలక ప్రెస్ మీట్ని అయితే పెట్టడం జరిగిందండి. ఈ విధంగా శనివారం అయిన విలేకరులతో అయితే మాట్లాడడం జరిగింది. వారికి రావాల్సినటువంటి DAPRC బకాయిలు చాలా పెండింగ్లో అయితే ఉన్నాయని, కొంతమంది పెన్షనర్లు ఈ యొక్క పెండింగ్ అరియర్స్ కళ్ళ చూడకుండానే మరణించిన పరిస్థితి చాలా చోట్ల నెలకొందని, వారికి రావాల్సినటువంటి DAPRC బకాయిలు సత్వరమే చెల్లించాలని చెప్పి కోరడం అయితే జరిగింది. ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు ఉద్యమం చేసినా చర్యలు చేపట్టకుండా ఉద్యోగులపైనే అణచివేత అయితే ప్రారంభించిందండి. ఈ విధంగా ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని అయితే ఆపమని, ప్రభుత్వాన్ని పలుమార్లు ప్రశ్నించడానికైనా సరే వెనకాడబోమని చెప్పి ఆయన కీలక ప్రెస్ మీట్ని అయితే పెట్టడం జరిగిందండి. కేఆర్ సూర్యన్ గారు ఈ యొక్క ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించారు. ఈ యొక్క 5 ఏళ్లలో ఒక్కసారైనా సరే ఒక్క DA కూడా విడుదల కాలేని పరిస్థితి అయితే ఈ ప్రభుత్వంలోనే నెలకొంది. ఇప్పటికైనా సరే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందండి. మొత్తానికి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు వెంటనే DAPRC బకాయిలు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క పెండింగ్ బిల్లులు కనుక జమ అయినట్లయితే ఉద్యోగులకి 2 లక్షల నుంచి సీనియర్ ఉద్యోగులకైతే 4 లక్షల పై మాటే పెండింగ్ అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కనుక విడుదలైనట్లయితే వారికి భారీ ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క పెండింగ్ బిల్లులు కనుక జమ అయినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.